హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే క్యాటరింగ్ స్టైల్లో అదేనండి, ఏదైనా ఫంక్షన్స్లోని పెళ్ళిళ్ళలోని వంకాయ జీడిపప్పు కర్రీ వేస్తారు కదా, సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా వంకాయల్ని సన్నంగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత టమాటా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కారము, పసుపు, కొద్దిగా ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి నువ్వులు, దోసపప్పు, జీడిపప్పు పేస్ట్ని వేసుకుని ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ దీంట్లో వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి వంకాయల్ని వేసేసుకుని ఒక్కసారి కింద నుంచి బాగా కలుపుకుని పైన కసూరి మేతి వేసేసుకుని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసేసుకుంటే వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఏంటి వంకాయ జీడిపప్పు అనేసి చెప్పి వంకాయ కర్రీ అని చెప్తున్నారు అనేసి అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పుల్ని వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే వంకాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.